సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకు మాత్రమే చెల్లునుగాక. Lal for Christ YouTube channel వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. ప్రతి భక్తుడు జీవితంలో ప్రార్థన అనేది చాలా అవసరమైనది. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేస్తుంది. ప్రార్థనలో చాలా రకాల ప్రార్థనలు మనము చూస్తూ ఉంటాం. అనేక మంది భక్తులు చేశారు. కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఏకాంత ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నది, నేను అనుభవించింది మోకాళ్ళ ప్రార్థన. మోకాళ్ళ ప్రార్థన చాలా శక్తి కలిగినది. నిలబడితే మనము దేవునితో నోటితో మాట్లాడతాం. మనం మోకరిస్తే మన హృదయం దేవునితో మాట్లాడుతూ ఉంటుంది. చాలామంది భక్తులు కూడా మోకాళ్ళ గురించి, మోకాళ్ళ ప్రార్థన గురించి అనుభవపూర్వకంగా చాలా క్రైస్తవ మిషనరీలు ఎంతో గొప్పగా మోకాళ్ళ ప్రార్థన గురించి తెలియజేశారు. మనము ఈ లోకములో పడకుండా ఉండాలంటే మనము మోకాళ్ళ మీద పడాలని. మా ఆత్మీయ నాయకురాలు సునీత జ్యోతిరాజు గారు ఒక మాట చెబుతూ ఉంటారు ఎక్కువ సార్లు, మనకొచ్చిన సమస్యకు పరిష్కారానికి మధ్య దూరం ఎంతంటే అడుగున్నర దూరం. అడుగున్నర ఏంటండి అని మీరు అనుకోవచ్చు. మన మోకాలకి మన పాదాలకి ఒక అడుగున్నర దూరం ఉంటుంది. నేలకి మోకాళ్ళు వేయటానికి ఒక అడుగున్నర దూరం. అవును, మన సమస్యకు పరిష్కారము ఆ మోకాళ్ళ ప్రార్థన వల్ల మన సమస్యకు మనకు పరిష్కారం దేవుని దగ్గర దొరుకుతుంది. దయచేసి అందరూ మోకాళ్ళ ప్రార్థన అనుభవంలోకి వెళ్ళండి. మనము మన మోకాళ్ళు నల్లబడితే మన ముఖము తెల్లబడుతుందని, ముఖంలో తేజస్సు వస్తుందని అనేక అనేక మంది భక్తులు చెబుతూ ఉంటారు. ఈ సమయంలో ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తుల గురించి బైబిల్లో నుంచి మనము ఆలోచన చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి దానియేలు గారిని మనము జ్ఞాపకం చేసుకుంటే ఆయన మోకాళ్ళు అనుభవం కలిగిన గొప్ప భక్తుడు. సింహపు బోలులో ఆయనను వేసేసినప్పుడు ఆ సింహాలు ఏ హాని చేయకుండా ఆ నాశనము నుంచి, లేకపోతే ఆ భయంకరమైన పరిస్థితుల నుంచి ఆయనను రక్షించగలిగినది మోకాళ్ళ ప్రార్థన. ఒకసారి ఆయన గురించి చదువుకుందాం. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదవ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉంటది. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటిపై గది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. దానియేలు గారిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ భయంకరమైన శ్రమ నుంచి, సింహపు నోళ్ళ నుంచి విడిపింపబడడానికి గల కారణము మోకాళ్ళ ప్రార్థన. అది ఆయనకి అలవాటైపోయిందంటండి. యథాప్రకారముగా అంటే ఆయన ప్రతిరోజు మూడు సార్లు ఆయన మోకాళ్ళు ప్రార్థన చేస్తున్నట్టు మనకి తెలుస్తూ ఉంది. ఒకవేళ నీ జీవితంలో కూడా నీ ఎదురుగా సింహాలు లాంటి నిన్ను నాశనం చేయాలని, నిన్ను ఇబ్బంది పెట్టాలని పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నావేమో, దయచేసి మోకాళ్ళ ప్రార్థన చెయ్యి. దానియేలును సింహాల బోలు నుంచి విడిపించింది మోకాళ్ళ ప్రార్థన. అక్కడ దానియేలు గారు అంటారు, దేవుడు ఆయన దూతను పంపి నన్ను రక్షించాడని. ఈరోజు కూడా నువ్వు మోకాళ్ళ ప్రార్థన చేయటం ప్రారంభించు. అది ఏ సమస్య అయినా సరే నువ్వు మోకరించి ప్రార్థన చేయగలిగితే దేవుడు తన దూతలకు ఆజ్ఞాపించి నీకున్న ప్రమాదాలు, నష్టాల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. రెండవదిగా సొలొమోను మహారాజు గారి గురించి మనం ఆలోచన చేస్తే ఆయన గొప్ప దేవాలయము కట్టి అంత ఉన్నత స్థాయిలో ఉండి కూడా రాజు స్థానంలో ఉండి దేవుని ఎదుట మోకాళ్ళుని ప్రార్థన చేస్తాడు. ఆయన మోకరించి ప్రార్థించి లేచిన తర్వాత ప్రజలందరినీ దీవిస్తూ ఉంటే ఇశ్రాయేలు ప్రజలందరూ దీవించబడినట్టు మనకి ఆ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యాభై నాలుగవ వచనాన్ని చదువుతున్నాను. సొలొమోను ఇలాగు ప్రార్థించుటయు విన్నపము చేయుటయు ముగించి ఆకాశము తట్టు తన చేతులను చాపి యెహోవా బలిపీఠం ఎదుట మోకాళ్ళూనుట మాని లేచిన తర్వాత నిలచిన తర్వాత అతడు మహాశబ్దముతో ఇశ్రాయేలీయుల సమాజం అంతటిని దీవించెను. సొలొమోను మహారాజు గారే అంత ఉన్నత స్థాయిలో ఉండి కూడా దేవుని ఎదుట మోకాళ్ళు ఉన్నాడు. ఆయన రాజ్యము దీవించబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కుటుంబము దీవించబడాలన్నా, నీవు దీవించబడాలన్నా దయచేసి మోకాళ్ళుని ప్రార్థన చేయండి. మోకరించటం ద్వారా దానికి అర్థం ఏంటంటే, దేవునికి ప్రభువా నా వల్ల ఏమీ కావట్లేదు, నీవే చేయాలని మోకాళ్ళు వేసినప్పుడు ఆయన ఎదుట మనము సరెండర్ అయిపోతాం. కాబట్టి మోకరించటం, ప్రార్థన చేయటము మంచిది. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మూడవదిగా యేసుక్రీస్తు ప్రభువారే తండ్రి ఎదుట మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నట్టు మనకి తెలుస్తుంది. మనం రోల్ మోడల్గా తీసుకోవాల్సింది మన దేవునిని, యేసుక్రీస్తు ప్రభువారినే.
ఆయనే దేవుడై ఉండి ఆయన మోకరించాడంటే మోకాళ్ళ ప్రార్థన ఎంత గొప్పదో మనకి తెలుస్తుంది. చదువుదాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని ధ్యానం చేద్దాం. తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవ కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోట చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళుని మోకరించి యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థన చేస్తున్నారు. ఎలాగంట, ఆయన వాడుక చొప్పున ఆ శిష్యుల దగ్గర నుంచి దూరంగా వెళ్ళి ప్రార్థన చేస్తానంటే, వాడుక చొప్పున అంటే మనకు అర్థం అవ్వాలి, అది ఆయన రొటీన్ వర్క్. అది ప్రతిరోజు ఆయనకున్న అలవాటు ఏమిటంటే మోకరించి ప్రార్థన చేయటం. యేసుక్రీస్తు ప్రభు వారే దేవుడయ్యుండి, దేవుని కుమారుడయ్యుండి తండ్రికి మొర్ర పెట్టుకుంటుంటే నీవు నేను ఎంత? కాబట్టి నువ్వు నేను కూడా మోకరించి మనం ప్రార్థన చేయగలిగితే ఏ శోధనలోనూ మనం ప్రవేశించం. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా శోధనలో ప్రవేశించారేమో, దాని నుంచి విడిపింపబడుటకు మోకాళ్ళ ప్రార్థన చేయండి దయచేసి. అంతేకాకుండా ఒకవేళ శోధనలో ప్రవేశించకుండా ముందుగానే మనము మోకాళ్ళ ప్రార్థన అనుభవం కలిగి ఉంటే శోధనలో ప్రవేశించము. అందుకనే చాలామంది భక్తులు రాశారు కదా, మోకాళ్ళ ప్రార్థన గొప్ప విజయాలు, గొప్ప అనుభవాలు చూసిన భక్తులు అనేక మంది ఉన్నారు. జాన్ హైడ్ అనే ఒక మిషనరీ భక్తుడు, ఆయనకి పెట్టిన పేరే వంటే మోకాళ్ళు ప్రార్థనా వీరుడని. ఆయన అనేక సార్లు అనేక సందర్భాల్లో నిత్యము మోకాళ్ళ మీద ఉండేవాడు అంటండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మోకరించుదాం దేవుని దగ్గర. మోకాళ్ళంటే దేవుని దగ్గర తగ్గించుకోవడమే, వినయ మనసు కలిగి నా వల్ల కావట్లేదు ప్రభువా నీవు చేయని దేవునికి మనము చెప్పినట్టు. అంతేకాకుండా మనము నడుచుకుంటూ వెళ్ళలేని చోటికి మన మోకాళ్ళ మీద వెళ్ళొచ్చంట. ఇదేంటండి అనుకోవచ్చు. అవును, కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనకి న్యాయం జరగదు. కొన్ని కొన్ని సార్లు మన మీద మన మీద అక్రమంగా దాడి చేసే ప్రజలుంటారు, పరిస్థితులు ఉంటాయి. అటువంటి చోటికి మనమే వెళ్ళకుండా మనము మోకరించి ప్రార్థన చేయగలిగితే దేవుడే అక్కడ కార్యం చేస్తాడు. కాబట్టి అందరూ మోకరించి ప్రార్థన చేయండి, మోకాళ్ళ అనుభవంలోకి రండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవుడా, దయగల రాజా, అయ్యా నీవు సర్వాధికారి అయిన దేవుడయుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నావు ప్రభా. నాయన ప్రభా, ఈ సమయంలో నిన్ను మొర్ర పెట్టుకుంటున్నాం. మా ప్రార్థనను ఆలకించండి. ఈ వీడియోని ఎంతమంది అయితే చూస్తున్నారో వారిని ఆశీర్వదించండి, వారిని దీవించండి, వారి ప్రతి అవసరతను తీర్చండి ప్రభా. మేమందరము మోకాళ్ళుని నీ ఎదుట ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు గొప్ప కార్యములు చేస్తావు. అయ్యా, ఈ Lal4Christ ఛానల్ను వీక్షిస్తున్న వారందరిపై నీ కృపను అనుగ్రహించండి. మీకు మాత్రమే మహిమను పొందుకోమని అయ్యా వీడియో చూస్తున్న వారిని ప్రత్యేకంగా ఆశీర్వదించి మోకాళ్ళ ప్రార్థన అనుభవంలోకి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.